కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ అన్నారు. మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన రేడియాలజీ హబ్ కేంద్రాన్ని స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డితో కలిసి డీకే అరుణ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ పేదలు వచ్చే ప్రభుత్వ ఆసుపత్రిలో వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు సూచించారు. త్వరలోనే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులోకి రానుందని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరికీ వైద్యాన్ని అందుబాటులోకి తేవాలన్న లక్ష్యంతో పల్లె దవాఖానాలు నిర్మిస్తోందని తెలిపారు.
చక్కగా వివిధ జిల్లాల నుంచి, అంటే ఇప్పుడు జిల్లాలో అనేక జిల్లాలు అయినాయి, అయినప్పటికీ కూడా ఇటు గద్వాల్ కానీ, అటు కొడంగల్ కానీ, ఇటు జడ్చర్ల కానీ, ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్కి ఆ క్రిటికల్ కేసెస్ని కూడా హ్యాండిల్ చేస్తూ వాటిని వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులకు వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులను ఏర్పాటు చేస్తామని చెప్పిన రాష్ట్ర రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ని మరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా.